Hello friends, welcome back to our channel. చాలా ఇంపార్టెంట్ వీడియో, చివరిదాకా చూడండి. ఎందుకోసం అంటే మన వాళ్ళు చాలామంది నాకు జాబ్ వచ్చేసింది, కన్ఫర్మ్ అయిపోయింది అని చెప్పేసి అనుకుంటున్నారు. మీరైతే భ్రమలో పడద్దండి, ఎందుకంటే మళ్ళీ డిసప్పాయింట్ అయ్యే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే యూట్యూబ్లోనో లేదా వాట్సాప్ గ్రూప్లోనో ఎక్కడో చూసేసి చాలామంది కొన్ని సర్వేస్లో అయితే పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఖచ్చితంగా నాకు ఆ సర్వే ప్రకారం జాబ్ వచ్చేస్తుందని చెప్పేసి చాలామంది భ్రమలో అయితే ఉంటున్నారు. దాన్ని అయితే నమ్మవద్దు. ఎందుకోసమో చెప్తాను, విత్ ప్రూఫ్ చెప్తాను. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. సో ఎక్కువ మంది లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మీ ఫ్రెండ్స్ డిఎస్సి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి షేర్ చేయండి, సో that వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది, భ్రమ నుంచి అయితే బయటకు వస్తారు. సో ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే చాలామంది సర్వేలు అయితే చేస్తున్నారు కదా, డిఎస్సికి సంబంధించిన సర్వేలు. సో మరి దాంట్లో ఎంతవరకు వాస్తవం ఉంది? సో యాక్చువల్గా మీరు దాంట్లో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆ సర్వేలో ఎంతమంది పార్టిసిపేట్ చేస్తున్నారు, సో అందులో పార్టిసిపేట్ చేసినటువంటి మెంబర్స్ ఎంతమంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక సర్వే చూద్దాము. ఒక సర్వేలో మూడు వేల మంది పార్టిసిపేట్ చేస్తారు, లేదా ఒక సర్వేలో మహా అయితే ఆరు వేలు, లేదు ఇంకా గట్టిగా అయితే ఒక పదివేల మంది. అంతకు మించి అయితే మీరు ఏ సర్వేలో కూడా చూడడానికి అవకాశం ఉండదు. కానీ మన డిఎస్సి వాళ్ళు ఎంతమంది ఎగ్జామ్స్ రాశారండి? సిక్స్ ల్యాక్స్, ఓకేనా? సిక్స్ ల్యాక్స్ పైనే డిఎస్సి వాళ్ళందరూ కూడా ఎగ్జామ్స్ అనేవి రాయడం జరిగింది. మరి వాళ్ళ యొక్క మార్క్స్ అన్నీ కూడా తెలుసుకోవాలి కదా. సో వాళ్ళ యొక్క మార్క్స్ అన్నీ కూడా తెలుసుకున్న తర్వాత మాత్రమే మనం సర్వేని అయితే తీసుకోవాలి. బట్ మనకి సర్వే చేయాలన్నా కూడా ప్రజెంట్ మనకి నార్మలైజేషన్ జరగలేదు, ఫైనల్ కీ కూడా రాలేదు. ఇవేమీ లేకుండా సర్వే అనేది ఎలాగా అసలు ఎలా మనం కన్సిడర్ చేస్తాము చెప్పండి. సో ఇప్పుడు నార్మలైజేషన్లో తగ్గిపోయినాయి అనుకోండి, ఒక మనిషికి ఒక మనిషికి సెవెంటీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి అనుకోండి, ఓకేనా? సెవెంటీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి. మరి సెవెంటీ ఫైవ్ మార్క్స్ అనేవి ఫైనల్ కీలో ఫైనల్ కీలో ఒకవేళ తను పెట్టినటువంటి ఆప్షన్స్ అనేవి చేంజెస్ జరిగినాయి అనుకోండి, ఒకవేళ సెవెంటీ త్రీకి వెళ్ళిపోయింది అనుకోండి, సెవెంటీ త్రీ మార్క్స్కి వెళ్ళిపోయింది ఫైనల్ కీలో. ఆ తర్వాత మళ్ళీ సెవెంటీ త్రీ మార్క్స్ కాస్త తన షిఫ్ట్ అనేది కొంచెం ఈజీగా ఎగ్జామ్ అనేది రావడం వల్ల మళ్ళీ మార్క్స్ అనేవి కోల్పోయే ప్రమాదం కూడా ఉంది కదా. అంటే మనకి నార్మలైజేషన్ ప్రక్రియ ఉంది కాబట్టి ఆబ్వియస్గా మనకి ఒక టూ టు త్రీ మార్క్స్ వరకు కోల్పోయే అవకాశాలు కూడా ఉన్నాయి, అంటే ఈజీగా వచ్చినటువంటి షిఫ్ట్. ఒకవేళ అందులో ఒకవేళ సెవెంటీకి వెళ్ళిపోయింది అనుకోండి, సెవెంటీ మార్క్స్కి వెళ్ళిపోయింది అనుకోండి, సో వాళ్ళకి జాబ్ వస్తుందా అనేది క్వశ్చన్ మార్క్, ఓకేనా? కాబట్టి ఏంటంటే మీరు ఇప్పుడే డిసైడ్ అయిపోకండి, ఎందుకంటే ఇక్కడ అక్కడ పార్టిసిపేట్ చేసినటువంటి సభ్యులు చాలా తక్కువ, అలాగే ఇంకా ఫైనల్కి రాలేదు, మెరిట్ లిస్ట్ రాలేదు, నార్మలైజేషన్ రాలేదు, ఏమీ రాలేదు. ఏమీ రాకుండా సర్వేలో మీరు పార్టిసిపేట్ చేసినా కూడా సో అక్కడ మనకి యాక్యురేట్ ఇన్ఫర్మేషన్ అయితే రావడానికి అవకాశం చాలా చాలా తక్కువ. ఒకవేళ వచ్చినా కూడా మీకు ఒక విషయం తెలుసా, చాలామంది సెవెంటీ ఫైవ్ మార్క్స్ వచ్చినా, ఓకేనా, సెవెంటీ ఫైవ్ మార్క్స్ వచ్చినా, ఇంకా అబోవ్ వచ్చినా, తక్కువ వచ్చినా, ఎక్కువ వచ్చినా, ఎంత వచ్చినా కూడా సో వాళ్ళు ఏంటంటే కొంతమంది రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు కావాలని. ఎందుకోసం అంటే సర్వేలో నేను కూడా పార్టిసిపేట్ చేశాను అనే ఉద్దేశంతో చాలామంది పెడుతున్నారనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి సెవెంటీ ఫైవ్ వచ్చిందనుకోండి, సిక్స్టీ ఫైవ్ వచ్చినట్టు పెడుతున్నారు, లేదంటే ఎయిటీ ఫైవ్ వచ్చేసినట్టు పెడుతున్నారు, నైంటీ వచ్చేసినట్టు పెడుతున్నారు. అంతేకాకుండా కొంతమంది చేస్తున్న మిస్టేక్ ఏంటో తెలుసా, ఇక్కడ మనకి మనం ఏదైతే రెస్పాన్స్ షీట్స్ అనేవి వచ్చాయి కదా, రెస్పాన్స్ షీట్స్లో ఫర్ ఎగ్జాంపుల్ సో రెస్పాన్స్ షీట్స్లో ఒక మనిషికి ఒకవేళ చెప్తున్నాను నార్మల్గా సిక్స్టీ ఫైవ్ బిట్స్ మాత్రమే, బిట్స్ మార్క్స్ కాదు, బిట్స్ మాత్రమే సరైన సమాధానాలు పెట్టాడు అనుకోండి, ఓకేనా. సో తను ఏం చేసుకుంటున్నాడు, సిక్స్టీ ఫైవ్ మార్క్స్ అని చెప్పేసి పెట్టేస్తున్నాడు, ఓకేనా. సిక్స్టీ ఫైవ్ మార్క్స్ కాదు, ఎందుకోసం అంటే మనకి ఈచ్ బిట్ క్యారీస్ మనకి జీరో పాయింట్ ఫైవ్ అంటే హాఫ్ మార్క్ మాత్రమే. కానీ వాళ్ళకి అవగాహన లేకో లేకపోతే మిస్టేక్ చేయడం వల్ల కానీ సిక్స్టీ ఫైవ్ మార్క్స్ అని చెప్పేసి పెడుతున్నారు. అది కూడా మనకి ఖచ్చితంగా ఆ సర్వేలో ఫలితాలు అనేవి తారుమారు అవుతాయి. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా నమ్మడానికి అయితే వీల్లేదు. సో అందరూ కూడా ప్రాపర్గా అయితే మార్క్స్ అనేవి ఎంటర్ చేయట్లేదు. కాబట్టి ఏంటంటే మనకి అఫీషియల్ ఏదైతే మెరిట్ లిస్ట్ వస్తుందో దాంట్లోనే మనకి క్లారిటీ వస్తుంది. అంతేకాని ఇక్కడ యూట్యూబ్లో కానీ లేకపోతే వాట్సాప్లో కానీ కొన్ని సర్వేలు అయితే పెడుతున్నారు, అందులో చాలామంది చాలా మిస్టేక్స్ అయితే చేస్తున్నారు. ఏదో ఒక టెన్ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు మన ఛాన్స్ ఉంటుంది కానీ, అంటే ఛాన్స్ అంటే జస్ట్ ఒక ప్రాపర్గా పెడతారు కానీ మిగతా వాళ్ళందరూ కూడా కొన్ని మార్కులు అయితే తప్పులు కావాలని కూడా పెడుతున్నారు. సో కావాలనే తప్పు తప్పు మార్కులు కూడా చాలామంది పెడుతున్నారు. సో నేనే చూశాను కదా, చాలామంది తక్కువ మార్క్స్ వేసుకోవడం, కొంతమంది ఎక్కువ మార్క్స్ వేసుకోవడం ఆ విధంగా చేస్తున్నారు. సో కాబట్టి ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఒక ఒక మనిషికి వచ్చేసరికి సిక్స్టీ ఎయిట్ మార్క్స్ వచ్చాయనుకోండి, ఇక్కడ యాడ్ స్కోర్లో ఒక త్రీ మార్క్స్ యాడ్ అయినా కూడా సెవెంటీ వన్కి వెళ్ళొచ్చు, సెవెంటీ వన్ మార్క్స్కి అయితే వెళ్ళొచ్చు. అండ్ తన షిఫ్ట్ అనేది కొంచెం హార్డ్గా వచ్చింది అనుకోండి పేపరు, అప్పుడు ఒక త్రీ టు ఫోర్ మార్క్స్ అయితే యాడ్ అవుతాయి కదా, అప్పుడు సెవెంటీ ఫైవ్కి వెళ్ళొచ్చు. అంటే ఇక్కడ సిక్స్టీ ఎయిట్ వచ్చినవాడు సెవెంటీ ఫైవ్కి కూడా వెళ్ళొచ్చు, సెవెంటీ ఫైవ్ వచ్చినవాడు మళ్ళీ సిక్స్టీ ఎయిట్కి కూడా వెళ్ళొచ్చు. కాబట్టి మనకి ఫైనల్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మాత్రమే ఈ సర్వేలు కానీ ఏమ అప్పుడు సర్వేలు కూడా ఏం అవసరం లేదు, డైరెక్ట్గా మీకు మెరిట్ లిస్ట్ వచ్చేస్తే ఆటోమేటిక్గా మీరు క్యాలిక్యులేట్ చేసేసుకోవచ్చు, మనకి మనం ఏ పొజిషన్లో ఉన్నాం, మన ర్యాంక్ ఏంటి, ఇవన్నీ కూడా మనం ఆటోమేటిక్గా తెలుసుకోవచ్చు. కానీ సోషల్ మీడియాలో ఏవైతే సర్వేస్ అని చెప్పి అదని ఇదని వస్తున్నాయి కదా, సో వాటిలో ఏంటంటే మీకు ఇంకా యాంగ్జైటీ పెరుగుతుంది కానీ అంతమించి అయితే ఏమీ ఉండదు అందులో. సో అవైతే యూజ్ అయితే కావని చెప్పేసి నా ఉద్దేశం ప్రత్యేకంగా, ఓకేనా. చాలామంది ఇంకా మన డిఎస్సి మిత్రులు చాలామంది కట్ ఆఫ్లు అని చెప్పేసి పెడుతున్నారు, sixty sixty five fifty five marks కూడా జాబ్స్ వస్తాయని చెప్పి. అవన్నీ కూడా ఇప్పుడు నమ్మకండి, నమ్మడానికి అయితే ఛాన్స్ లేదనమాట. వాళ్ళు ఏవో పెడుతున్నారు అలాగా, సో కానీ అవైతే ఛాన్స్ లేదు. ఓన్లీ మనకి ఫైనల్ మెరిట్ లిస్ట్ రావాలి. ఇప్పుడు ఫైనల్ కీ వచ్చినంత మాత్రం కూడా మనకి ఏమీ తెలియదు జాబ్ వచ్చిందా లేదా అని చెప్పి. ఫైనల్ మెరిట్ లిస్ట్ ఉంటుంది కదా, ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది వచ్చిన తర్వాత మాత్రమే మనకు ఒక అంచనా వస్తుంది, మన ర్యాంక్ ఏంటి, మన పైన మన కేటగిరీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఓపెన్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, మన కేటగిరీ వాళ్ళు ఏ విధంగా చదువుతారు, ఇవన్నీ కూడా మనం కన్సిడర్ చేయాల్సిందే. ఓకేనా? కొన్ని కేటగిరీ వాళ్ళు బాగా చదవకపోవచ్చు, కొన్ని కేటగిరీ వాళ్ళు బాగా చదివే వాళ్ళు ఉంటారు, అంటే కొన్ని కేటగిరీ వాళ్ళు కొంచెం తెలివైన వాళ్ళు ఉండొచ్చు. సో ఇవన్నీ కూడా కన్సిడర్ చేసుకుని మాత్రమే మనం ఈ యొక్క జాబ్ అనేది డిసైడ్ చేసుకోవాలి. అంతేకాని యూట్యూబ్ సర్వేస్ కానీ లేకపోతే సోషల్ మీడియాలో వస్తున్న సర్వేస్లో పార్టిసిపేట్ చేసేసి నేను ఈ ర్యాంక్లో ఉన్నాను, నా పైన ఇంతమంది మాత్రమే ఉన్నారు, నాకు హండ్రెడ్ పర్సెంట్ జాబ్ వచ్చేస్తుంది అని చెప్పేసి మాత్రం ఎవరు కూడా భ్రమలో పడద్దు, మళ్ళీ డిసప్పాయింట్ అవుతారు. ఓకేనా? సో ఇది క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది సర్వేస్లో అయితే పాల్గొంటున్నారనమాట. మీరు ఎంతమంది పాల్గొన్నా కూడా ఒక సర్వేలో పదివేల కన్నా ఎక్కువ మంది పార్టిసిపేట్ చేయడానికైతే ఎక్కడ కూడా ఉండదు. ఎందుకంటే ఉండదంటే ఎవరు కూడా పార్టిసిపేట్ చేయరు, అంతమంది ఎక్కడ కూడా పార్టిసిపేట్ చేయడానికి అవకాశం అయితే లేదనమాట. కాబట్టి ఏంటంటే మనకి ఫైనల్ రిజల్ట్స్ అనేవి రావాలి, అప్పటి వరకు మాత్రమే మీకు తెలుస్తుంది. అంతేగాని ఈ సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ఏవైతే సర్వేస్ ఇవన్నీ కూడా మీరైతే ఫాలో కావద్దు, నేను చెప్పేదైతే అదే. కాబట్టి ఇక ఫైనల్గా చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, ఒక్కటే చెప్తున్నాను ఏంటంటే తక్కువ మార్క్స్ వచ్చాయని చెప్పేసి డిసప్పాయింట్ కావద్దు, ఎక్కువ మార్క్స్ వచ్చేస్తాయి అని చెప్పేసి హోప్స్ అయితే పెట్టుకోవద్దు, న్యూట్రల్గా ఉండండి. వన్స్ మనకి ఫైనల్ రిజల్ట్స్ అయితే రానివ్వండి, వచ్చిన తర్వాత మీ ఇష్టం, ఇంకా మనకి డిసైడ్ అయిపోతుంది జాబ్ వస్తే వచ్చినట్టు, లేకపోతే లేదు, అంతే. అంతేగాని మీరు ఈ సోషల్ మీడియాలో ఎక్కువ స్పెండ్ చేసేసి సర్వేస్ అని చెప్పి అవన్నీ ఇవన్నీ చూసుకోవడం వల్ల ఏమవుతుందంటే మీకు ఇంకా యాంగ్జైటీ పెరిగిపోతుంది. ఓకేనా? సో కాబట్టి మీరు వీటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఓకేనా? ఈ సర్వేస్కి వీటికి వాటికి. కాబట్టి ఎవరిని కూడా కట్ ఆఫ్ అయితే అడగద్దు. వన్స్ మీకు ఫైనల్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మీకే ఆటోమేటిక్గా జాబ్ వచ్చిందా లేదా అనేది మీకే తెలుస్తుంది. ఓకేనా? ఇన్ఫర్మేషన్ అందరికీ షేర్ చేయండి. చాలామంది టెన్షన్లో ఉన్నారు, జాబ్స్ వస్తాయా పోతాయా ఏంటని చెప్పేసి ఏం అర్థం కావట్లేదు చాలామందికి. కాబట్టి మనం ఏం చేయలేము, ఎందుకంటే ఇక్కడ నార్మలైజేషన్ జరుగుతుంది కదా. సో అది ఏంటంటే తలకిందులు చేసేస్తుంది. ఎక్కువ మార్క్స్ వచ్చినప్పుడు తక్కువ మార్కులు, తక్కువ మార్కులు వచ్చి ఎక్కువ మార్కులు ఈ విధంగా చేస్తుంది. ఇంకా ఫైనల్ కీలో ఇంకా చాలామంది అబ్జెక్షన్స్ పెట్టారు కాబట్టి మరి ఏమవుతుందో తెలియదు, అంటే యాడ్ స్కోర్లోనే యాడ్ అవుతాయా లేదో తెలియదు. అవుట్ ఆఫ్ సిలబస్ నుంచి కూడా చాలామందికి వచ్చాయి, సైకాలజీ కానీ పిఐ కానీ వచ్చాయి, మెథడ్స్ నుంచి వచ్చాయి. మరి అవుట్ ఆఫ్ సిలబస్ అనేది వారు కన్సిడర్ చేస్తే మాత్రం మార్కులు పెరుగుతాయి. మరి చూడాల్సి ఉంది, ఇవన్నీ కూడా చూడాలి, ఇవన్నీ కన్సిడర్ చేసుకొని మాత్రమే మనం డిసైడ్ అవ్వాలి. కానీ ఇప్పటికిప్పుడు కట్ ఆఫ్ మార్కులు ఇంత అంత అని చెప్పేసి మాత్రం సో ఎవరు కూడా సో టెన్షన్ అయితే పడద్దు. మంచి స్కోర్ వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా జాబ్స్ అనేవి వస్తాయి, ఇబ్బంది అయితే లేదు. చూద్దాం మరి ఈరోజు రిపోర్ట్లో మనకు ఖచ్చితంగా ఫైనల్ రిజల్ట్స్ అనేవి వస్తాయి, అంటే ఫైనల్ కీ వస్తుంది. నార్మలైజేషన్ కూడా చేసేస్తాం అంటున్నారు, మరి చూడాల్సి ఉంది ఎంతవరకు ఇస్తారు ఏంటని చెప్పి. సో ఏదేమైనప్పటికీ విత్ ఇన్ ఒక టూ త్రీ డేస్లో మనకు క్లారిటీ అయితే వచ్చేస్తుంది కాబట్టి కొంచెం టెన్షన్ లేకుండా ప్రాపర్గా హెల్తీగా అయితే ఉండండి గైస్. Thank you.